ఈ నెల 22న పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా జిల్లా కేంద్రంలోని డైట్ కాలేజీ గ్రౌండ్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించనున్న సభా స్థలాన్ని జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క సందర్శించారు. అక్కడ జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించారు. ప్రధాన వేదిక, జనం ప్రవేశించే మార్గాలు తదితర విషయాలను నియోజకవర్గ ఇన్ఛార్జీలను అడిగి తెలుసుకున్నారు. ఈ నెల 21 సాయంత్రంలోగా పనులు పూర్తయ్యేలా ఆదేశించారు. ప్రస్తుత ఏర్పాట్లపై ఆమె సంతృప్తి వ్యక్తం చేశారు. సభ విజయవంతమయ్యేలా ఇన్ఛార్జీలకు ఆమె పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు, టీపీసీసీ కార్యదర్శి సత్తు మల్లేష్, మాజీ ఎమ్మెల్యేలు రాథోడ్ బాపురావు, రేఖా నాయక్, నిర్మల్ జిల్లా అధ్యక్షులు శ్రీహరిరావు, adilabad incharge Kandi Srinivasa Reddy, Boath incharge Ade Gajender, Asifabad incharge Shyam Naik, NSUI జిల్లా అధ్యక్షులు శంకర్రావు, ఎన్ఎస్యుఐ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అక్కడ వరకు 10,000 చైర్స్, గేట్లు నాలుగు దిక్కులు ఉన్నాయక్క. ఇటు సైడ్ పిల్లర్స్ వస్తాయి.
మరి చేస్తే ఇట్లా అయింది మరి. ఆమె చెప్తే ఆయన చెప్తే కరెక్టే కానీ అది చేయించే ఇక్కడ.
ప్రేమ్ రేట్ చేయడం ఉంటుంది. అదే మా సాయి మనకి ఎప్పుడు స్టేజ్ ఎత్తారు కదా వాళ్ళు.
అక్కడ మొబైల్.
దీనికోసం ఒక శాఖను ఏర్పాటు చేస్తారు.
డబ్బులన్నీ ఆయన దగ్గర ఉంటాయి.